డీఎస్సీలో విజయకేతన్ ఎగురవేసిన స్ఫూర్తి కోచింగ్ సెంటర్ విద్యార్థులకు ఆత్మీయ సన్మాన కార్యక్రమాన్ని నెల్లూరు నగరంలో స్థానిక టౌన్ హాల్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వివిధ సబ్జెక్టులలో ర్యాంకులు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు కోచింగ్ సెంటర్ నిర్వాహకులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మీడియా సమావేశంలో మాట్లాడారు. పలు ప్రస్తుత కార్యక్రమాలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డీఎస్సీ విద్యార్థులు, తల్లిదండ్రులు, వారి బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు, కోచింగ్ సెంటర్ అధ్యాపకులు తదితరులు పాల్గొన్నారు.
మా కోచింగ్ సెంటర్ నెల్లూరులో ప్రారంభమైంది. మా ప్రత్యేకతలు ఏవి అనగా, మేము ఫ్యాకల్టీలో రాజీ పడం, quality education, quality faculty, discipline, exams పెట్టడంలో ఎక్కడా రాజీ పడం. కనుక స్టేట్ వైడ్గా మాకు ర్యాంకులు రావడంలో కానీ, డిస్ట్రిక్ట్ వైడ్గా ర్యాంకులు రావడంలో కానీ మేము డిసిప్లైన్ మేనర్లో క్వాలిటీ ఎడ్యుకేషన్ మేము గత 22 సంవత్సరాల నుంచి అందిస్తూ ఉన్నాం. ఎక్కడా కూడా ఫీజుల విషయంలో కానీ ఏ విషయంలో కూడా మేము పిల్లల్ని ఎక్కడా కూడా నిర్బంధించడం, ఏదో ఖచ్చితంగా అనే ఒక తత్వాన్ని కాకుండా వారి యొక్క పేదరికాన్ని కూడా మేము అర్థం చేసుకొని వారికి మేము సహకరించే విధానాన్ని బట్టి, వారికి ఇచ్చే కోచింగ్ని బట్టి, అందుకు సపోర్టుగా మరి ఈ యొక్క మేనేజ్మెంట్ని పరిశీలన చేస్తున్నటువంటి మరి స్ఫూర్తి ఎల్ వెంకటేశ్వర్లు గారు కూడా ఈ అనుభవజ్ఞుడిగా ఉండడం, టీచర్స్ని సెలెక్ట్ చేసుకోవడంలో వారు ప్రత్యేక శ్రద్ధ పెట్టడం, ఎక్కడ ఏ ఫ్యాకల్టీ ఎక్కడ ఉన్నారు అని చెప్పి రాజీ పడకుండా వారికి ఇచ్చేటువంటి ఏ రెమ్యునరేషన్ అయితే అనుకుంటున్నామో దానికి ఎక్కడా కూడా వారిని ఇబ్బంది పెట్టకుండా వారి పట్ల, అలాగే ఈ వచ్చినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులుగా ఎన్నిక కావడానికి వచ్చినటువంటి వారి పట్ల ఎగ్జామ్ పెట్టే విషయంలో కానీ, వారి పట్ల మేము పెట్టే శ్రద్ధ, వారికి హాస్టల్ వసతులు కల్పించడంలో కానీ, వారికి మేము ఇచ్చేటువంటి రూమ్స్, వారికి సదుపాయాలు కల్పించి మేము ఈ యొక్క 22 సంవత్సరాల నుంచి 2002 నుంచి 23 సంవత్సరాలుగా నిర్విరామంగా మేము అదేవిధంగా అవనిగడ్డ ఉన్న పోటీగా ఉన్నప్పటికీ కూడా స్ఫూర్తి ఎక్కడ రాజీ పడకుండా వారు ఎక్కువ మంది ఉన్నప్పటికీ క్లాసుల్లో ఇరుకు ఇబ్బందులు అక్కడ కలుగుతున్నా కూడా మనం అక్కడా కూడా రాజీ పడకుండా ఇక్కడ మంచిగా వారికి వాతావరణాన్ని కల్పించి మేము ఈ 22, 23 సంవత్సరాలుగా ఎక్కువ ఉద్యోగాల్ని తీసుకురావడంలో మేము కేంద్రీకరించి ఫలితాలను సాధించామని, ఈ సంవత్సరం కూడా ఎక్కువ ఉద్యోగాలను తీసుకురావడంలో మేము ఎంతో కృషి చేశామని తెలియజేస్తున్నాం. అందుకు మేము గర్వపడుతున్నాం.
సార్, నెల్లూరు జిల్లాలో
నా పేరు పద్మయ్య. డైరెక్టర్గా ఈ సంస్థకు నేను డైరెక్టర్గా కొనసాగుతున్నాను.